హలో అందరికీ, ఈరోజు వీడియోలో egg ఎల్లిపాయ కర్రీ ప్రిపరేషన్. ముందుగా ఎగ్స్ను సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. 8 ఎల్లిపాయలు, హాఫ్ స్పూన్ మిరియాలు, స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను, కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ని అందులోకి వేసుకొని ఫ్రై చేసుకొని హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక చిన్న టమాటాను కట్ చేసుకొని అందులోకి వేసుకోవాలండి. టమాటా అనేది మంచిగా ఉడికిపోయిన తర్వాత అందులోకి 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల పౌడర్ అనేది వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి ఎగ్స్ని 4 సైడ్స్ కట్ చేసుకొని కర్రీలోకి వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అనేవి వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Egg ఎల్లిపాయ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.